వదిలేస్తాం, వాళ్ళు తీసుకున్నా వేసేస్తారు.
వీడికొక బంపర్ ఆఫర్. వీడు చచ్చిన బతికిన బయటికొచ్చి మాత్రం బతకలేడు. వీడు ఈ జన్మకి చచ్చిపోయిన ఖైదీయేరా.
పేరు మారింది, ఊరు మారింది, డ్రైవర్గా పని దొరికింది, అంతా బాగానే ఉన్నా ఇక్కడ ఒక బాంబు ఉంది. ఎంపీ టికెట్ కోసం గింజుకుంటున్న బిజినెస్ మ్యాన్. నెలలో 20 రోజులు ఢిల్లీలోనే. థూ నా బతుకు. నేను ఈడికి డ్రైవరు, ఈడి పెళ్ళానికి డ్రైవరు అర్థం కావట్లేదు. వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి, లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి. తినం చెడ్డోడుగా ఉండటం కన్నా మంచోడుగా ఉండటం చాలా కష్టం.
ఈయన కొడుకులు ఎందుకు వచ్చారు? దొబ్బేయాలి ఇక్కడి నుంచి.
ఏంటమ్మా వంశీ, బాగున్నావా? అబ్బా
అయిపోనాడు.
నాన్న బాగున్నావా అంటే అంత బలుపెందుకు నాన్న?
రేయ్, ఎవరు నువ్వు? నేను వంశీని కాదు.
వంశీవి కాదా? ఏ నాన్న మర్చిపోయావా? జైల్లో నన్ను చూసావుగా నాన్న.
ఏ, నువ్వు ఎవడో అనుకున్నా నా దగ్గరికి వచ్చావు.
రేయ్, పేరు మార్చుకున్నంత మాత్రాన ఫేసు మారదురా.
సరే సరే, నీకేం కావాలో చెప్పు.
డైరెక్ట్ గా మ్యాటర్కి వచ్చేస్తున్నా. నేను ప్లాన్ వేసి అది కనుక వర్కౌట్ అయితే కోట్లు కోట్లు నొక్కొచ్చు.
ప్లాన్ ఏంటి?
మోసం దగా ఉన్న మనిషిలో మంచితనం ఉండదురా చిన్న. నేను దేని గురించి చెబుతున్నానో నీకు బాగా తెలుసు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, డైమండ్ హౌస్, దాంట్లో సీక్రెట్ లాకర్, అందులో కోట్లు కోట్లు దాస్తారు. వాటిని నొక్కేసే ప్లాన్. అర్థం కాలేదా? జైలు, వెంకట్రావు.
వెంకట్రావా? ఆడావిడు గొట్టంగాడు.
వెంకట్రావు గొట్టంగాడైపోయాడా? ఏయ్, ఆ డబ్బు నొక్కటానికే కదరా నువ్వు ఇక్కడికి వచ్చింది.
ఏ, నీకైనా మెంట్లా? నేను దొబ్బేయటం
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవడైతే నాకేంట్రా?
మాయా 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 మాస్టర్. నేను చెప్పింది నువ్వు చెయ్యాలి.
ఏంటి చేసేది?
డైమండ్ హౌస్ ఎక్కాలి.
నేను ఎక్కను.
ఏయ్, జైలు నుంచి పారిపోయిన దొంగ నా కొడుకువి నువ్వు బతుకున్నావని ఆ పోలీసోడికి చెప్పాను.
ఏయ్, నీకేం తిక్కా?
తిక్క కాదురా, కుక్క చావు చస్తావు.
అయినా అంత సెక్యూరిటీలో ఏం దొబ్బించుకుంటావు? మైండ్ అయినా దొబ్బిందా?
ఏమన్నో? సెక్యూరిటీయా? సెక్యూరిటీ.
బండనా పీసి సెక్యూరిటీ గుర్తొచ్చేసినదేటి ఈడికి? ప్లానేటి నా బొక్కేటి, అసలు ఆ వెంకట్రావు గాడు ఎవడేటి అనేసినాడు. నన్నా వంశీ, నాకంటే ముందు ఆ వెంకట్రావు గాడు నీకు జైల్లో చెప్పాడని నాకు తెలుసు.
<laughs> నాకే చెప్పాడంటే ఊరంతా చెప్పుంటాడు. నువ్వేం ఊపుకుంటూ వచ్చావు ఏదో పీకేద్దాం అన్నట్టు.
ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డ్ గారిని లైన్లో పెట్టా. వాడు ఆ బిల్డింగ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్, సెక్యూరిటీ ప్లాన్స్ మనకిస్తాడు. వీడు Chitti.
Hi.
Circuits, security alarms cut చేస్తాడు. దానికి సంబంధించిన గ్యాస్ కటర్స్, గ్యాస్ సిలిండర్స్, తొక్క తోలు మొత్తం అంతా ఈ బండోడు ఎత్తుకొస్తాడు.
రే బండనా కొడక, బాటిల్ ఇసిరేసావేంట్రా? చెత్త కుప్పనుకున్నావా?
ఏటేటేటేటి బండ నా కొడుకు అనేసినావా? జబ్బలు చూసినావా? సందులో వేసి నొక్కినాను అనుకో, రెండు కాళ్ళు గాల్లో లేపి గిలగిల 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 కొట్టేసుకుంటావు మరి.
ఏ ముయిబే. చూడు బాస్, నీకు నీ గ్యాంగ్కి చాలా టాలెంట్ ఉంది. ఆ ప్లాన్ ఏదో మీరే దొబ్బించుకోండి.
పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్స్ ఎక్కడంలో నువ్వు ఎక్స్పర్టివ్ కదా. నువ్వెక్కాలి, మమ్మల్ని ఎక్కించాలి. అంతేకాదు, దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కొంత పెట్టుబడి కావాలి. అది కూడా నువ్వే పెట్టు, మళ్ళీ ఇచ్చేస్తాం.
అసలు జైల్లో వాడికి ఎంత ఇచ్చొచ్చాను తెలుసా? మొత్తం లాగేశాడు, సర్వం నాకు ఇచ్చేశాడు. ఏం మిగల్లా ఇక్కడ, అరిటాకులు కట్ట తప్ప.
ఓరినా బండ పీసి, ఇది మామూలు దెయ్యం కాదు. తిరగమో తెట్టేసి సందు చీపిచ్చి ఈడికి.
రేయ్ చెప్తున్నా, చేయి పడిందా కోసేస్తా బండనాయలా.
లగా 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 ఖతర్నాక్ అంటే ఖతర్నాక్.
వదిలిపే, అక్కడ ఒకటి ఉంది, వెళ్ళి దాన్ని పట్టుకో బండనాయలా. వదులు.
రే చిట్టి, ఓరి నువ్వు పైకెత్తిరా.
రే
రే నువ్వు కాళ్ళెత్తరా.
బండలమ్మిడికే. రే వదిలిపే సాలే.
అది లక్ష్మీదేవిని కాళ్ళలో నొక్కేసినాడు.
రే చూసుకున్నారుగా, ఇంకా దింపండి దింపండి.
రే చిన్న, ఒక దొంగ నా కొడుకుని ఇంకో దొంగ నా కొడుకే గుర్తుపడతాడు రా. మన పనికి పెట్టుబడి వచ్చేసి నాదో.
ఈ తొక్కలో దొంగ బతుకు నా వల్ల కాదు బాస్. మీకు కావాలంటే డబ్బంతా తీసుకోండి, నేను మారిపోయాను, మంచోళ్ళ బతుకుదాం అనుకుంటున్నాను.
అరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండి ఇలా చేయబెట్టమన్నట్టు అట్లా ఫీల్ అవుతాడేంబి? గదంతా బ్లాక్ మనీ రా, ఎవ్వడేం బికలేడు.
చూడు బాస్, నాకు ఇష్టం లేని పని నేను చేయలేను, దయచేసి నన్ను వదిలేయ్.
స్ట్రైట్ గా చెప్తున్నారా బాయ్, నీతో మాకు పనున్నది, నువ్వు చేసే తీరాలే. 24 గంటలు టైం ఇస్తున్నా, విన్నవా ఓకే, లేదంటే రంజిత్ కుమార్ డిష్యం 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 ఈడి చేయో ఈ భాస్కర్ చల్.
బజార్లో బోరింగ్ పంపులా ఎవడికి ఇస్తే ఆడొచ్చి కొట్టుకొని పోతున్నాడు. థూ నా బతుకు. ఏది వద్దనుకుంటే అదే నా దగ్గరికి వస్తుంది. నాకు మంచోళ్ళ బతికే యోగం లేదు.
ఎత్తో ఎత్తో రేయ్ ముసలోడా ఎత్తురా. అబే వస్తాలే.
పెద్దోడిని జైలుకి పంపించి వీడు బతికిపోతాను అనుకున్నాడ్రా.
అన్నా నన్ను క్షమించన్నా.
అందరూ భయంతో మూసుకుంటే వీడొక్కడేరా ఖాళీగా ఉందని వేలెత్తి చూపించాడ్రా. వాడు వాడిని చంపితే నీకెందుకురా?
ఏదో తెలియక చెప్పాను.
చూస్తే గమ్మున చూసుకోక సాక్ష్యం ఎందుకు చెప్తున్నావురా?
తప్పైపోయిందన్నా.
నిజం చెప్పకు, మనీ విత్డ్రా చేసుకో.
చేసుకుంటానన్నా.
లేకపోతే
అన్నా బాబా అన్నా వదిలే అన్నా.
తీసుకోపోండి రా.
చిన్నయ్య, ఇవాళ నాకు డబ్బులు ఇస్తానన్నావుగా.
అన్నాను కానీ ఇవ్వను.
ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం చిన్నయ్య.
ముసలి నా కొడుకా, నీకెక్కువైందిరా.
పొద్దున్నే ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ముసల్ సలాడు 5 లక్షలు 5 లక్షలు అంటుండు.
ఆడాడు
చెప్పినా కదా ఓ సెక్యూరిటీని పటాయించినా దానికి 5 లక్షలు ఇస్తాను, పెద్ద ఫిగర్ ఏం కాదు.
అంటే ఇప్పుడు నా డబ్బంతా ఆడికి దొబ్బిస్తావా? నాలుగు పీకితే ఆడే ఏదో ఒకటి చెప్పేవాడు కదా.
అన్నీ బలంతో చేయలేంరా బాయ్, డబ్బులతోటి కొట్టేటోని డబ్బులతోటి కొట్టే పని తీసుకోవాలి. తర్వాత నీ కొట్టినా తిట్టినా మనకే నష్టం.
అలిబెత్తరు బొంగేం కాదు, ఇక్కడ పోయేది నా డబ్బు.
అరే నువ్వేదో పెద్ద సేట్ చమన్లాలు అయిపోయినట్టు, మేమేదో నీ దగ్గర నౌకర్లమైనట్టు ఫీలవక్. నువ్వు ఇచ్చిన పైసలు ఏ మూల కాలేదో.
అవునా? అంటే ఆ డబ్బు కూడా సరిపోదా?
కర్జాక్ టీసీ చిట్టుగాడు గా పని మీదనే ఉన్నారు. నేనేం చేయమని చెప్పాను రా, నా చేతిలో చచ్చారా మీరు.
లేవురా బరి పడుకో, లేవు బే. ఇంతట్లో కూడా కోడుకూర నేరా, లేవు బే. అబ్బా మనకి ఇంకా 2 లక్షలు కావాలి. లేవురా, అన్న చుట్టాలకు పని ఖతం చేయాలి. లేవు బే, రే లేవు బే. ఓ లేవురా, రే లేవురా. అబ్బా ఈ అబ్బా గీటర్లో ఛాయ్ బే సాలే చల్ నీ అయ్యా బే. రే లేవురా.
ఈ టైంలో ఏంట్రా మీ గోల?
నీ అయ్యా నీ శాల్తీకి సౌండ్కి ఏమన్నా సంబంధం ఉందిరా బాయ్? నీకంటే నేనే బెస్ట్ రా.
చిన్న స్పీకర్, జబర్దస్త్ సౌండ్ ఎట్లున్నది?
చల్.
అయినా ఈ ట్రైన్లో మీటింగ్ ఏంటి తిక్క నా కొడుకు?
ఏయ్, చాదస్తం అనుకుంటా, ముసలోడు కదా, వదిలే.
నీకా ఆడికా? వాడు రమ్మంది నిన్ను, మధ్యలో నేనెందుకు?
పని మనది.
ఏదో ఒకటి చెప్తావు.
తెచ్చినారా?
తెచ్చినంలే అబ్బా. ఇవ్వు.
కరెక్ట్గానే ఉన్నాయిలే.
నువ్వు తెచ్చినవా?
చూడబ్బా, జాగ్రత్తగా వినండి. మీకేమైనా డౌట్ ఉంటే యాడనన్నా రాసి పెట్టుకోండి. ఏటికంటే మళ్ళీ మనం కలవడం కానీ మాట్లాడడం కానీ అయ్యే పని కాదు. ఫోను కూడా చేయొద్దు. అట్ట చేస్తే అందరం ఇరుక్కుంటాం.
నీకే కొత్త, మాకు అలవాటైందే గాని నువ్వు కానీ.
మీరెట్ట చేస్తారో, ఎప్పుడు చేస్తారో, అసలు చేస్తారో లేదో నాకు అవసరంలే. నేను చెప్పేది ఏంటంటే, నేను డ్యూటీలో ఉన్నప్పుడు కానీ చేస్తే ఎవ్వరిని చూడను, కాల్చి పారేస్తా.
అంటే మా డబ్బు తీసుకుని మమ్మల్నే కలుస్తావా? వేసేస్తా.
నువ్వు చెప్పబ్బా.
మొత్తం 4 అలారంలు బిల్డింగ్లో ప్రతి మూలకి 30 అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఇవి గాక ఇంకొక అలారం ఉంటుంది. దాన్ని లాకర్ డోర్కి కనెక్ట్ చేశారు. కనెక్షన్ తీయకుండా తెరిశారో చక్కగా బాస్ రూమ్లో మోగుతాది.
అంతా ఓకే సార్.
ఆడేవాడు?
చెప్తా.
లాకర్ దగ్గరికి పోవడానికి ఒక్కటే దారుంటుంది. అది బిల్డింగ్ పైనుంచే వెళ్ళాలి. చుట్టుపక్కల నుంచి ఎక్కడానికి ఏమీ ఉండవు. రోడ్డు అవతల 40 అడుగుల దూరంలో మొయిన్ బ్రదర్స్ కార్గో గోడౌన్ తప్ప. లాకర్ గోడలు, సీలింగు స్టీలు, కాంక్రీటుతో చాలా బలంగా చేయించారు. డ్రిల్లింగులు చేద్దామనే తిక్కాలోచనలుంటే మర్చిపోండి. కాంపౌండ్ మొత్తం కరెంటు ఫెన్సింగ్ వేసి ఉండాలి. తగిలితే మసైపోతారు. ఈ గాకెప్పుడు గార్డులు కాపలా కాస్తూ ఉంటారు. రాత్రి అయితే డబుల్ అవుతారు. లాకర్ కాంబినేషను యా రోజుకా రోజు మారుస్తూ ఉంటారు. అది లాకర్ తెరిచేటోళ్ళకి మాత్రమే తెలుస్తుంది. లాకర్ డోరు బరువు 5 టన్నులు, 2.5 అడుగులు మందం ఉంటుంది.
5 టన్నుల బరువు, 2.5 అడుగులు మందమా? దానికి బుల్డోజర్ కావాలి. ఇదంతా ఏ పని కాదు. ఆ డబ్బిచ్చే, మేము దొబ్బేస్తాం.
నువ్వు కాస్తుండు.
దీంట్లో మీకు పనికొచ్చేదేమన్నా ఉందంటే ఆడ సీసీ కెమెరాలు లేవు. ఏటికంటే అది బ్లాక్ మనీ, లేనిపోని తలకాయ నొప్పులు వస్తాయని అవన్నీ పెట్ల. ఇవన్నీ ఇడిసి పెడితే మా బాసు జైల్లో ఉండాడు.
ఆడు బయట ఉంటే మాత్రం ఏం పీక్తాడు?
ఆడు బయటుంటే ఇవన్నీ మీకు నేను చెప్పే పనిలే. ఆడి చేతిలో సచ్చినోళ్ళని చూస్తే చాలు నీ గుండె ఆగిపోద్ది.
నీలా నేను ముసలి నా కొడుకుని అనుకున్నావు ఏంటి? ముసలోడా.
ముసలి కొడుకు అయిపోయి వయసు అయిపోయినా ముసలోడు పంచులో పవర్ తగ్గలే. అయినా బాసు బాసు అన్నాడు. ఎవడాడు?
ఆడెవడైతే మనకేంటి నాన్న, జైల్లో ఉన్నాడని చెప్తున్నాడుగా, మనకింకా డెడ్ ఈజీ.
5 లక్షలు ఇచ్చి కొట్టించుకున్నా ఈ తొక్కలో ప్లాన్కి. అదేదో ఫ్రీగా నేనే చెప్పేవాడిని.
పోయిన దాని గురించి ఆలోచన వద్దు నాన్న, ఎట్లా సంపాదిస్తామా అనేదే ముఖ్యం.
నీదేం పోయింది, ఎన్నన్నా చెప్తావు. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది గుండె నొప్పి.
అమ్మయ్యా, చీలో వద్దు, నైట్లో ఉన్నావు అనుకో సమ్మగా ఉంటుంది.
గిడే వాడు బోకర్లో ఉన్నాడేటి?
బంగారు బంగారు నీకన్నా ఏది ఏది ఈ లోకంలో లేదు బంగారు. తీసుకో. నిజం బంగారు, నన్ను నమ్ము. చెప్పు బంగారు.
సలాం సాబ్.
మన సొంత నీవే బంగారు, నన్ను నమ్ము.
బ్యాక్.
చెప్పు బంగారం. ఇంకేంటి బంగారు విశేషాలు? నీ ఫోన్ పెట్టి నీకు ఎక్కువైంది బంగారు, తీసుకొస్తా కదా.
చల్ చల్.
ఊరు దొంగ కొడుకులారా, వసాయి ముడ్డి గాలిందని వేడేస్తే చెడ్డి గాలిందని ఇంకోటి వేసారంట. పెట్టయ్యా ఫోను. దొంగ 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 దొంగ. ఆగండి రేయ్, రేయ్, ఆగండి ఆగండి రేయ్.
లగెత్తరా.
దొంగ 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 దొంగ
ఏ నీ ఆయన నిద్ర డిస్టర్బ్ చేసి ఆగుపోయారే.
దొంగ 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 దొంగ.
నా నిద్ర డిస్టర్బ్ చేసి ఎవర్రా? ఏ 3 వికెట్ల మధ్య పరుగు తీస్తారా పొట్టోడా? నువ్వెవ్వరువా?
అది కాదన్నా,
ఏ చల్, ఒక మంచి పడుకోలేక డిస్టర్బ్ చేసి బూతులు తిడతారు బే.
నేనేమన్నానండి? దొంగ దొంగ అండి, అది పెద్ద భూత అండి.
నువ్వు దొంగ దొంగ నడిచినావా? నాకు మరి వేరే అనిపించింది. 1 2 3 ముగ్గురు సలహాలు ఏతారు బే.
నేను కాదండి, వాళ్ళిద్దరేనండి.
ఈ మళ్ళీ డ్రామాలు చేయకు, డ్రామాలు చేయకు. 1 2 3 ముగ్గురు సలహాల ముందు నాటకాలు చేస్తారు అరబే.
నేను ఎక్కడండి?
నువ్వు ఒక్కవే ఆరా? అరే ఓ సాంపా, అరే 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 నువ్వు అక్కడే ఉండు. అరే నువ్వు స్టడీ ఉండు, నువ్వు స్టడీ ఉండు, అక్కడే ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా, అక్కడ ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా ఇప్పుడే.
దొంగ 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 దొంగ.
అరే సోటు, దోశ ఈ 5 బిస్కెట్ 10 సమోసా ఏదుంటే అది అట్టుకురా.
ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే.
ఒగ్గైరా బోరు కొట్టేస్తుంది.
ఆగబే, ఇప్పుడు పోయి ఏం చేస్తావురా?
ఓసు గుడ్నాకుండే, ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావురా?
నీ లుల్లేంద్రా బాయ్.
అది కాదురా, నువ్వేమో గుడ్నాకుండివి, అదేమో పెద్ద తేడా. అదిరిపోన్నదిరా మీ లవ్ స్టోరీ, గ్యారంటీగా ఎక్కెత్తదిలే.
నువ్వు అనుకున్న సుంటది కాదురా పోరి, మస్తు మంచిదిరా బాయ్.
ఎలగెలగా ఏటన్నావురా? అది మహాజనానికి మరదల పిల్లరా. రోజుకి ఎంతమందితో పడుకుంటుందో నీకు తెలుసా?
అరే యువంతో పనుకుంటే ఏమున్నదిరా, దాని మనసు మంచిదిరా.
ఊరు సిట్టే, నువ్వు దాన్ని మనుగండవు అనుకో, నువ్వు దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు.